సంగారెడ్డి మన సంగారెడ్డి పట్టణంలో పదకొండు గుంటల భూమి ఉంది. మన main town district head quarter సంగారెడ్డిలో పదకొండు గుంటల భూమి ఉంది. పదకొండు గుంటల భూమి క్లియర్ టైటిల్. పదకొండు గుంటల భూమి గుంటకు వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నారు వాళ్ళు. మంచి ఇన్వెస్ట్మెంట్ సంగారెడ్డి పట్టణంలో. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ మన ఆఫీస్లో కాంటాక్ట్ కండి. Opposite police station, Jogipet, Sri Bhumata real estate company.